2024లో ఇంటర్నేషనల్ క్రికెట్లో ఎక్కువ పరుగులు చేసిన టాప్ 5 ప్లేయర్లు ఎవరో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫస్ట్ ప్లేస్లో చూసుకుంటే శ్రీలంక టీం వికెట్ కీపర్ అయిన కుశాల్ మెండిస్ అయితే ఉన్నాడు. 2024లో కుశాల్ మెండిస్ చూసుకుంటే టోటల్గా ఇంటర్నేషనల్ క్రికెట్లో 48 మ్యాచ్లు అయితే ఆడడం జరిగింది. టోటల్గా 48 మ్యాచ్ల్లో చూసుకుంటే 1860 పరుగులు అయితే చేశాడు. అలాగే యావరేజ్ చూసుకుంటే 37.20 అయితే ఉంది. టోటల్గా 48 మ్యాచ్ల్లో చూసుకుంటే 2 సెంచరీలు అలాగే 11 హాఫ్ సెంచరీలు అయితే ఉన్నాయి. టోటల్గా ఆడిన 48 మ్యాచ్ల్లో చూసుకుంటే అందులో 9 టెస్టు మ్యాచ్లు, 17 వన్డే మ్యాచ్లు, 22 టీ20 మ్యాచ్లు అయితే ఉన్నాయి. సెకండ్ ప్లేస్లో చూసుకుంటే మన టీమ్ బ్యాటర్ అయిన యశస్వి జైస్వాల్ అయితే ఉన్నాడు. 2024లో యశస్వి జైస్వాల్ చూసుకుంటే టోటల్గా 23 ఇంటర్నేషనల్ మ్యాచ్లు అయితే ఆడడం జరిగింది. టోటల్గా 23 ఇంటర్నేషనల్ మ్యాచ్లో చూసుకుంటే 1771 పరుగులు అయితే చేశాడు. అలాగే యావరేజ్ చూసుకుంటే 52.0 అయితే ఉంది. టోటల్గా ఆడిన 23 మ్యాచ్ల్లో చూసుకుంటే 15 టెస్ట్ మ్యాచ్లు అలాగే 7 టీ20 మ్యాచ్లు అయితే ఉన్నాయి. అదేవిధంగా రీసెంట్గా జరిగిన బీజీటీ సిరీస్లో చూసుకుంటే యశస్వి జైస్వాల్ టోటల్గా 5 మ్యాచ్ల్లో 391 పరుగులు అయితే చేశాడు. అలాగే యావరేజ్ చూసుకుంటే 43.44 అయితే ఉంది. దాంట్లో ఒక సెంచరీ అలాగే 2 హాఫ్ సెంచరీలు అయితే ఉన్నాయి. థర్డ్ ప్లేస్లో చూసుకుంటే శ్రీలంక టీం బ్యాటర్ అయిన ఫాతుమ్ నిశంక అయితే ఉన్నాడు. 2024లో టోటల్గా 37 ఇంటర్నేషనల్ మ్యాచ్లు అయితే ఆడడం జరిగింది. నిశంక చూసుకుంటే టోటల్గా 37 మ్యాచ్ల్లో చూసుకుంటే 1696 పరుగులు అయితే చేశాడు. దానిలో 4 సెంచరీలు అలాగే 9 హాఫ్ సెంచరీలు అయితే ఉన్నాయి. టోటల్గా 37 మ్యాచ్లో చూసుకుంటే 6 టెస్ట్ మ్యాచ్లు, 12 వన్డే మ్యాచ్లు, 19 టీ20 మ్యాచ్లు అయితే ఉన్నాయి. ఫోర్త్ ప్లేస్లో చూసుకుంటే ఇంగ్లాండ్ టీంకి చెందిన హ్యారీ బ్రూక్ అయితే ఉన్నాడు. 2024లో హ్యారీ బ్రూక్ చూసుకుంటే టోటల్గా 27 మ్యాచ్లు అయితే ఆడడం జరిగింది. టోటల్గా 27 మ్యాచ్ల్లో చూసుకుంటే 1575 పరుగులు అయితే చేశాడు. అలాగే యావరేజ్ చూసుకుంటే 58.33 అయితే ఉంది. టోటల్గా 27 మ్యాచ్ల్లో చూసుకుంటే 12 టెస్ట్ మ్యాచ్లు, 5 వన్డే మ్యాచ్లు, 10 టీ20 మ్యాచ్లు అయితే ఉన్నాయి. ఫిఫ్త్ ప్లేస్లో చూసుకుంటే ఇంగ్లాండ్ టీంకు చెందిన జై రూట్ అయితే ఉన్నాడు. 2024లో చూసుకుంటే జై రూట్ కేవలం 17 మ్యాచ్లు మాత్రమే ఆడడం జరిగింది. ఈ ఆడిన 17 మ్యాచ్లు కూడా మొత్తం టెస్ట్ మ్యాచ్లే. టోటల్గా 17 టెస్ట్ మ్యాచ్లో చూసుకుంటే ఏకంగా 1550 పరుగులు అయితే చేశాడు. అలాగే యావరేజ్ చూసుకుంటే 55.57 అయితే ఉంది. దాంట్లో 6 సెంచరీలు అలాగే 5 హాఫ్ సెంచరీలు కూడా ఉన్నాయి. Thanks for watching. Please subscribe to Cricket Badi.